Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి జొన్న పరోటాలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇది బ్రేక్ఫాస్ట్గానే కాదండి, నైట్ డిన్నర్లోకైనా చేసుకోవచ్చు. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను సొరకాయ జొన్న పరోటాల కోసం ఒక సొరకాయని తీసుకున్నానండి. కట్ చేసుకొని పైన తొక్కని తీసుకోవాలి. ఇలానే సొరకాయ అంతా తొక్క తీసి ఒకసారి కడిగి చివర్లు కట్ చేసుకోవాలి. సొరకాయని తురుముకొని తీసుకోవాలి. సొరకాయని ఇలా చుట్టూ తురుముకొని తీసుకోవాలి. మధ్యలో ఉన్న విత్తనాలని తీసేయాలి. ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని, నాకు ఇక్కడ సొరకాయ తురుము అనేది 2 కప్పుల వరకు వచ్చిందండి. పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ని తీసుకొని 2 పచ్చిమిరపకాయలు, 1 ఇంచు అల్లం వేసుకొని మూత పెట్టుకొని కచ్చాబిచ్చగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా కచ్చాబిచ్చగా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి జల్లెడని పెట్టుకొని 1 కప్పు జొన్నపిండి, అరకప్పు గోధుమ పిండి, అరకప్పు బియ్యపిండి, పావు కప్పు శనగపిండిని వేసుకోవాలి. జల్లించుకోవాలి. ఇలా అన్ని పిండిలు వేసి చేయడం వల్ల సొరకాయ పరోటాల రుచి అనేది బాగుంటుంది.
ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునే కొద్దీ సొరకాయలో నుంచి నీళ్లు ఊరి బయటకు వస్తుంది. ఒకవేళ మీకు పిండి అనేది గట్టిగా అనిపిస్తే 1 లేదా 2 టేబుల్ స్పూన్ వరకు నీళ్ళని వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. పిండి అనేది కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ అనేది నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఉండాలి. మూత పెట్టి ఓ 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి పిండి అనేది చక్కగా నానిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని రొట్టెల్లా చేసుకోవాలి. చేతిని నీళ్ళల్లో తడుపుకొని కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్ ఉండలా చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ రొట్టెలు చేయడానికి ఒక కర్చీఫ్ని నీళ్ళల్లో తడుపుకొని నీళ్ళేమీ లేకుండా పిండుకొని తీసుకోవాలి. చేతిని నీళ్ళల్లో తడుపుకుంటూ ఈ రొట్టెలు చేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇలా చేతితో పల్చగా ఒత్తుకొని తీసుకోవాలి. మరీ అంత పల్చగా కాకుండా మీడియం థిక్నెస్తో ఉండాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలానే అన్ని రోటీల్ని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలానే అన్ని రోటీల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే బటర్ పేపర్ పైన చేసుకోవచ్చండి. ఇప్పుడు బటర్ పేపర్ పై ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను చూడండి. బటర్ పేపర్ తీసుకొని చేతిని నీళ్ళలో తడుపుకొని కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని చేతితో ఇలా ఒత్తుకొని తీసుకోవాలి.
మీరు ఇలా బటర్ పేపర్ పైన అయినా చేసుకోవచ్చు, లేదంటే తడి క్లాత్ మీద అయినా ఈ రొట్టెల్ని చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రొట్టెల్ని కాల్చుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక నెయ్యిని కానీ నూనెని కానీ ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్ బాగా వేడెక్కాక ఈ రొట్టెని తీసి దానిపైన వేసుకోవాలి. పైన పచ్చిదనం అంతా పోయేంత వరకు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు కాల్చుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా పైన పచ్చిదనం అంతా పోయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. రెండు వైపులా బాగా కాల్చుకొని తీసుకోవాలి. ఇలానే అన్ని రొట్టెల్ని చేసుకొని కాల్చుకొని తీసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏ పిండిలు లేకపోయినా లేదా ఏం చేయాలో తోచనప్పుడు ఇలా ఈజీగా జొన్న పరోటాలని చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన జొన్న పరోటాలు రెడీ అయిపోయాయి. ఈ జొన్న పరోటాల రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో జొన్న పరోటాలు అనేవి. మీరు కూడా ఈ హెల్దీ అండ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.